Hi and welcome back to Colours of Life. ఈ రోజు అయితే ముద్రా డిజైనర్ స్టూడియోలో అయితే ఉన్నాను. లాస్ట్ వీడియోలో అంతా కూడా బడ్జెట్ రేంజ్లోనే బెస్ట్ శారీస్ చూపించాం. అయితే పట్టు చీరల కోసం చాలామంది అడిగారు. ఇక్కడ పట్టు చీరలు కూడా చాలా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అందుకని మ్యామ్ ఏంటంటే ఈరోజు అన్నీ కూడా పట్టు చీరలు తీసి పెట్టారు. ఒకసారి చూడండి మ్యామ్, చూడండి. Hello ma'am.
Hi.
అసలు ఆ చీర అలా వేసుకుని మీరు అట్లా కనిపిస్తే చాలు, అది మేమేం చెప్పకపోయినా సేల్ అయిపోతుంది ఇంకా.
అర్థమవుతుంది కదా, సాఫ్ట్గా ఉంది మా శారీ, చాలా కంప్లీట్ మీనాకారి వీవ్ వచ్చేసింది.
చాలా. సో మనకి వీడియో స్టార్ట్ అయిపోయిందండి ఈ చీరతోనే అనమాట. ఎందుకంటే అంత బాగుంది. మీనాకరీలో రోజెస్ ఇచ్చారు, కంప్లీట్ సెల్ఫ్ చీరలో మీనాకరీ బార్డర్ ఇదంతా కూడా సెల్ఫే.
కంచి Self border.
అయితే మీరు సెల్ఫ్లోనే బ్లౌజ్ మంచిగా డిజైన్ చేయించుకున్నారు కదా, ఈ లుక్తో ఇది 20,000 చీరలా ఉంది.
అవును అవును అవును.
ఇప్పుడు ఈ చీర అసలు ప్రైస్ ఏంటి చెప్పండి.
ఇప్పుడు నేను ఎంత డిస్కౌంట్ అనేది చెప్పడం కంటే కూడా అంటే కూడా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఉన్న ప్రైస్ అంటే మనం ఏది ఇస్తున్నామో అది ఇంకా ఆశ చూపించకుండా చెప్పేసేయాలి.
డిస్కౌంట్ కంటే అవును, అది
2995.
అంటే నిజంగానే లేడీస్కి కావాల్సింది కూడా అదే. అంటే మనము ఇప్పుడు 3000 ప్రైస్ పెట్టామనుకోండి, ఇది 10,000 15,000 అనుకుంటే అక్కడే మనకి సాటిస్ఫై అయిపోతాము.
అంతే. అసలు 20,000 శారీకి దీనికి తీసిపోనటువంటి లుక్ అంత బాగుంది.
అంత బాగున్నాయి అనమాట. ఈరోజు అన్నీ కూడా ఇలాంటి చీరలు ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, మిస్ చేయొద్దు. ఈ సెల్ఫ్లో స్టార్ట్ చేద్దామా?
సెల్ఫ్ అన్నీ ఉన్నాయి కదా, ఒకటొకటి తీసేసాం
ఇలా సెల్ఫ్లో మంచి రాయల్ బ్లూ.
ఇలా తీసి
అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్కలా ఉందండి. ఇలా మనం బ్లౌజ్ని బట్టి చీర లుక్ అనేది మారిపోతుందండి.
చక్కగా మీనాకారి రంకాట్ డిజైన్ అంటాం కదా, అట్లా రంకాట్ వచ్చింది.
ఓకే, ఇది కూడా చూడండి, రాయల్ బ్లూ.
ఆ కలర్ కాంబినేషన్ చూడమ్మా, మంచి కాంబినేషన్.
ఇది ఒకటి ఇలా ఓపెన్ చేద్దాము. చూడండి ఎంత బాగుందో చీర. ఇలా ఇప్పుడు ఇవన్నీ అంటే ప్రైస్
అన్ని 2995. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
చాలా నీట్గా, అంటే పట్టులో మంచి క్వాలిటీ ఎలా ఉంటుందో అట్లాగే ఉందండి. ఇంకా
జరీ కూడా ప్రీమియం క్వాలిటీ జరీ ఉంటుంది.
అంటే మీరు అంటుంటారు కదా బార్డర్స్ ఇంపార్టెంట్, ఎక్కువ షైనీగా అట్లా కనపడద్దు, బాగుండాలి అని. సెల్ఫ్లో ఎల్లో అండి, హల్దీ ఫంక్షన్స్కి బాగుంటాయి. ఇంకా మన ఇష్టం, పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్స్ అప్పుడు తీసేసుకోవచ్చు.
ఎల్లోకి మించింది ఏదైనా ఉందా అసలు?
కాంట్రాస్ట్ అస్సలు. ఇప్పుడు దీనికి గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, రెడ్ బ్లౌజ్ వేసుకున్నా, బ్లూ బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ చేయొచ్చు.
పర్పుల్ బ్లౌజ్ ఏదైనా సూట్ అవుతుంది. లాస్ట్కు ఇప్పుడు క్రీమ్ బ్లౌజ్ కూడా వేస్తున్నారు.
అవును, అలా కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు ట్రెండ్ కదా అట్లాగా.
ట్రెండ్.
ఇది చూడండి, సెల్ఫ్లోనే అయినప్పటికీ కొంచెం యాంటిక్ జరీ, సిల్వర్ జరీ రెండు ఇచ్చారు ఈ చీరలో.
ఫస్ట్ ఫీల్ ఎలా ఉంటుందంటే మనకి ఫీల్ వచ్చేసరికి మెత్తగా స్మూత్గా ఉంటుంది.
ఆహా, ఈ చీర కోసమే మళ్ళీ అడగాలనుకున్నాను.
ఇది ఇప్పుడు నేను వేసుకున్న శారీ లాగా.
కొన్నిసార్లు సింగిల్ పీసే
Quantity no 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 quantity ఉన్నాయి.
క్వాంటిటీ ఉందంట, నో ప్రాబ్లం. ఎందుకంటే దీనికే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి అనుకుంటా.
అవును.
మీరు అలా చూపించేశారు.
అది ఒకటమ్మా. ఇంకొకటి నా ఫేవరెట్ ఇక్కడ ఈ స్వప్న నా ఫేవరెట్ అని చెప్పాను కదా, యూత్ కోసం స్పెషల్గా చేయించానని.
ఇదా ఇదా ఓకే.
అంటే యూనిక్ బుట్టి. ఈ బుట్టి అంతా కూడా యూనిక్ అంటాం కదా, ఎప్పటికీ ఫ్యాషన్ పోదు.
ఓకే, మీ బ్లౌజ్కి ఇంకేదైనా సెట్ అవుతుందా? ఇలా మీరు వేసుకొని చూపిస్తారా అని చూస్తున్నా.
<laughs>
చాలా బాగుంది చూడండి. 3000 బ్లౌజ్ ఇది.
3000.
అంటే క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా. ఇంకేమైనా పిల్లలకి హాఫ్ శారీస్ అట్లా డిజైన్ చేయించాలన్నా
లెహెంగాస్కి కానీ శారీస్కి కానీ పోచంపల్లి లాగా వచ్చి సాఫ్ట్ టిష్యూ ఇస్తాడు, కొంచెం షైనీ కోసం మాత్రమే, యూనిక్ షైనీ అంతే.
ఇది చూడండి. చాలా ఇలా ఉంటుందండి చీర, బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా చూద్దాం. ఇందులో కూడా సెల్ఫ్ బూటాస్ వచ్చినట్టున్నాయి. ఇది
సెల్ఫ్ బుట్ట
ఇప్పుడు మనకి ఏ డిజైన్ నచ్చినా క్వాంటిటీ ఉంటుందండి.
క్వాంటిటీ ఉన్నాయి, లేదు అనేది లేదు.
ఇంకా లేదు అలా అనుకోవడానికి లేదు. ఇది కూడా సెట్ అవుతుంది అనుకుంటా, మీ బ్లౌజ్కి సెట్ అవుతుంది.
సెల్ఫ్ కాంట్రాస్ట్ కదా, కాంట్రాస్ట్ కదా, సెట్ అయిపోతుంది.
ఒక్కసారి ఇలా తీసిద్దాం, లుక్ అర్థమవుతుంది.
ఎందుకో ఇలా కాంట్రాస్ట్ కదా, ఎనీ కాంట్రాస్ట్ సూట్ అవుతుంది. దాంట్లో సెల్ఫ్ వేయచ్చు, ఇంకా ఇంట్లో మన ఇంట్లో ఏదన్నా పింక్ రెడ్ అలా ఉన్నా కూడా వేయచ్చు, బాగుంటుంది
వెయ్యొచ్చు. అంటే అలా దూరం నుంచి చూసే కన్నా ఇది కూడా మ్యాచ్ అవుతుందా, మ్యాచ్ అయింది చూడండి.
అనేది అర్థం అవుతుంది.
సేమ్ దీంట్లోనే ఇది కలర్ చేంజ్ అండి, సేమ్ డిజైన్. ఈ చీర ఈ చీర సేమ్ డిజైన్. ఇందాక క్వాంటిటీ క్వాంటిటీ అనుకున్నాం కదా, నో ప్రాబ్లం, మీకు క్వాంటిటీ అయితే డెఫినెట్గా ఇస్తారు. ఇది చూడండి ఈ చీర ఎలా ఉందో, చక్కగా పెద్ద బార్డర్ ఇలా ఉంటుందండి చీర అంతా.
ఎక్సలెంట్. ఈ కలర్ కాంబినేషన్ కూడా సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
పింక్లోనే మంచి shade,
Bright onion pink
okay, copper zari బార్డర్లో తీసేసుకొని సిల్వర్ జరీ మనకి బాడీ పార్ట్కి ఇచ్చారు. బాగుంది కలర్, పీచ్ కలర్. ఇది వచ్చేసి రాయల్ బ్లూకి పింక్. ఈ చీర బాగుంది,
కదా.
చాలా బాగుంది ఇది
శారీ చూయించి చూయించి కలర్ కాంబినేషన్స్ కొన్ని అలా ఆగిపోతాం అక్కడ.
కూడా.
ఇలా మంచి మీనాకారి
అంటే రోజు మనం చూసే వాళ్ళకి అలా అనిపించిందంటే ఆ చీరలో ఏదో ఉంది అని అర్థం.
ఏదో ఉంది అంతే. కొన్ని నేను అంతే అక్కడికి వచ్చి ఆగిపోతాను అలాగే. ఇలా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, మంచి బడ్జెట్లో ఉన్నాయి.
ఆ బార్డర్లో కూడా
మీనాకారి బుట్టి, కలంకారీ వీవింగ్ బుట్టి అది.
ఇలా చూడండి. సో ఆన్లైన్ కూడా ఉంటుంది కదా మ్యామ్ మన దగ్గర?
ఆన్లైన్ ఉంటుంది.
ఇది ఒకసారి చూపిద్దామంటారా?
చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి, బోలెడు ఆప్షన్స్.
ఎలా అంటే అలా.
ఎప్పుడు చెప్పుకుంటాను కదా చాలా గొప్పగా, 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ, ఎక్కడ తగ్గేది లేదు.
అస్సలే
క్వాలిటీలో, కలర్ కాంబినేషన్లో, బడ్జెట్లో, లాస్ట్లో ఇప్పుడు ఇన్స్టా పేజ్ డిజేబుల్ అయితే కూడా తగ్గేది లేదు. ఇంత అందమైన చీరలు చూపించడంలో మొట్టమొదట ఉండాలి అంతే.
అస్సలే. అది అయ్యిందని అక్కడే ఆగిపోం కదా మేము. మన క్వాలిటీ మనం మాట్లాడతాం కదా అక్కడ నమ్మకం.
అంతే. అయ్యో కస్టమర్స్ కూడా ఇప్పుడు వెతుక్కుంటుంటారు, ఏమైపోయారు, ఎక్కడ తగ్గమని చదువుతారు, ఎక్కడున్నారు.
కాకపోతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఆహా, అంతే అంతే.
న్యూ పేజ్ ఉంది ముద్ర అఫీషియల్, సో ఫాలో అయిపోండి మరి.
<laughs>
సో లింక్ అవన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఉంటాయండి. అంటే ఇంకా కొంతమందికి తెలియదు కదా, ఈ కొత్త పేజ్లో కూడా మీరు ఈ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. అంటే మ్యామ్ పట్టు చూపిస్తారు, ప్యూర్ పట్టు, బెనారస్ అన్నీ చూపిస్తూ ఉంటారు. సో ఒక్కసారి మీరు
బనారస్ ఒకప్పుడైతే అసలు ఎక్కడెక్కడ నుండి అంటే బనారస్ కాస్ట్ తగ్గించిందే మన వల్ల. 15,000కి ఇచ్చాం సిల్క్ మార్క్ ఇచ్చి.
అంటే అప్పుడు అవి 25-30 థౌజండ్ ఉన్నవి.
3 ఇయర్స్ బ్యాక్ అంతా 20 ప్లస్లు అమ్మేవాళ్ళు కదా అసలు. అబ్బా
ఇక్కట్లో ఇది ఒకటి చూపించాములేండి. ఇలా అండి, ఇవన్నీ మనకి 3000 మాత్రమే.
3000.
నెక్స్ట్ చీర చూసేయండి, నారాయణపేట చీర అండి. ఎంత క్రేజ్ ఉందో మార్కెట్లో ఈ చీరలకి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. కంప్లీట్గా ఈ చీర అయితే చూపిస్తాను, ఎందుకంటే కలర్ కూడా చాలా చాలా బాగుంది. పళ్ళు స్పెషల్ చూసారా, పైతని పళ్ళు. చీర అంతా కూడా ఇలా బూటాస్ వచ్చాయి. చాలా బెస్ట్ క్వాలిటీ అండి. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఏదైనా ఫంక్షన్కి కట్టుకెళ్తే మాత్రం అందరి కళ్ళు మన మీదే అంటాం కదా, అది డెఫినెట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, అది కూడా 1 మీటర్కి పైగా మనకి బ్లౌజ్ అనేది ఉంది. చీర అంతా కూడా ఈ విధంగా చక్ర బుట్ట అనేది ఇచ్చారు. ఇది కాంబినేషన్. ఇందులో ఎలాంటి కలర్స్ వచ్చాయో ఒకసారి చూపిస్తాను. కలర్సే కాదు డిజైన్స్ కూడా ఉంటాయి. మేతి అంటే మనకి గ్రీన్లోనే light green, parrot green shade అండి. ఆ తర్వాత వైన్ కలర్, ఇది చూడండి మంచి నేవీ బ్లూ. ఎందుకంటే నారాయణపేట చీరలు అనగానే ఇలా బార్డర్ స్పెషల్గా ఉంటాయి కదా. ఇది పికాక్ బ్లూ. అయితే ఈ చీరలు అయితే ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు. చూడండి బోటా ఎంత చక్కగా ఉందో. జస్ట్ 2995 రూపీస్ అండి. ఇవి 5000, 5000 ప్లస్ సేల్ చేస్తున్నారు. బట్ మనకి ఇక్కడ ముద్రాలో ఏంటంటే ఆఫర్ ఉంది, 2995లో తీసేసుకోవచ్చు. ఇంకా వీటికంటే రెప్లికాస్ అట్లాగా ఆలోచించొద్దు, అవి క్లాత్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి అలా కాకుండా చాలా బెస్ట్ క్వాలిటీతో అయితే వచ్చాయి. ఇక్కడ చూసారా బార్డర్లో చూస్తే కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. చాలా ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇలా చూడండి, ఇది ఇంకొక షేడ్, వైన్ కలర్లోనే బూటా అనేది మారింది. చాలా డిజైన్స్ ఉన్నాయండి, అన్నీ చూపించాలంటే కష్టం. ఇలా ఇంకొక కలర్ కాంబినేషన్. ఇవి రెండు నియర్ సేమ్ ఉన్నాయి కదా, కానీ బూటా చూడండి, బార్డర్లో డిజైన్ చూడండి మారింది. అలా 2995 అండ్ షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు కొంచెం నియర్ నియర్ కలర్స్ కనపడ్డా కూడా ప్రతి బూటా చేంజ్ అవుతుంది, బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. ఇందులో వైన్ కలర్ ఇక్కడ చూడండి, మంచిగా మ్యాంగో బూటా ఇచ్చారు. ఇదన్నమాట. ఇంకా చాలా ఉంది కలెక్షన్. ఇలా చూడండి, ఇలా పెట్టేస్తాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి అన్నీ. వీటి కోసమే స్పెషల్గా ఒక ఎపిసోడ్ అయితే చేసేసేయచ్చు మనం, అంత కలెక్షన్ అయితే ఉందన్నమాట. చూసారా, ఈ ఫోల్డ్ ఇంత చిన్నగా ఉంటే ఎంత బాగా కనబడుతున్నాయో. చిన్నగా ఒక హ్యాండ్ బ్యాగ్లో రెండు చీరలు పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా వెళ్ళినా కూడా. 2995 రూపీస్ మాత్రమే. ఇలా తెస్తూనే ఉన్నారు, తెస్తూనే ఉన్నారు. చూడండి ఇట్లా. ఇది గ్రీన్ ఏదో బాగుంది, ఒకసారి ఇలా చూద్దాం బార్డర్ కూడా. ఇంకా ఉన్నాయా? ఇలా 2995. అక్షయ పాత్రలాగా ఉందండి ఇదైతే. ఎందుకంటే ఎన్ని చూపించినా ఇంకా వస్తున్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ కూడా తీసేసుకోవచ్చు. చూసారా, ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఈ పికాక్ బ్లూ నచ్చిందా, ఇందులో ఫుల్ క్వాంటిటీ ఉంది. మీ స్టోర్కి వస్తే ఇంకా పర్సనల్గా చూసుకోవడానికి ఉంటుంది, మీకు నచ్చింది తీసుకోవడానికి ఉంటుంది. ఈ చీరలు అండి ఎంత ట్రెండింగ్ చీరలు, బెనారస్ కతాన్ శారీస్ అనమాట. ట్రెండింగ్ కలర్ ఉంది, మంచి పర్పుల్ చీర చూపిస్తాను చూడండి. అసలు ఈ చీరలు అయితే మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. సెల్ఫ్లో ఆల్ ఓవర్ ఇచ్చేసారు. ఎవరికైనా సెట్ అయిపోతుందండి చీర. కాకపోతే మరి కాస్ట్ ఎంత ఉంటుందో, ఈ చీర అయితే ఇంత బాగుంది అనుకుంటారేమో, చాలా చాలా తక్కువ. ఫస్ట్ ఇందులో ఎలాంటి కలర్స్ వచ్చాయో చూపిస్తాను ఒక్కసారి. ఈ కలర్ చూడండి, అంటే డార్క్ కలర్ వాళ్ళకి ఆ కలర్, కొంచెం లైట్ పేస్టల్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ కలర్ ట్రై చేయొచ్చు. అయితే వీటికి సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఏ కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేసినా కూడా అద్రిపోతుంది లుక్ అయితే. ఇక ప్రైస్ ఎంత అంటే 3395 రూపీస్ అండి. 3395 మాత్రమే. ఇవే చీరలు 5500, 6000, 8000 అలా కూడా సేల్ చేస్తున్నారు. అలా కాకుండా చాలా బెస్ట్ ప్రైస్లో కావాలి అంటే ముద్రా డిజైనర్స్కి వచ్చేయాల్సింది.
లావెండర్ కలర్ చూడండి, లాస్ట్లో వచ్చింది చూడండి.
ఇంకోటి.
ఇలా 3395 రూపీస్ అండి. ఇంకో కలర్ కూడా ఉంది. సో ఆనంద కలర్ అండి, ఎంత బాగుందో. అంటే మనకి ప్యూర్ బెనారస్ పట్టులో 15,000, 20,000, ఎంత లేదన్నా 10,000 ప్లస్సే సేల్ చేస్తారు కదా. అలా కాకుండా మనకి మంచి బడ్జెట్ రేంజ్ ఉండాలి అంటే ప్యూర్కి ఏమాత్రం తీసిపోవద్దు అనుకుంటే మాత్రం ఈ చీరలు చాలా బెస్ట్ ఆప్షన్. వచ్చేసాయండి మనందరికీ ఫేవరెట్ చీరలు, సెమీ గద్వాల్ శారీస్ అనమాట. చూసారా, మంచి రాయల్ బ్లూకి కల్నేతలో డార్క్ ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చారు. చీర అంతా ఇలా ఉంటుందండి, ఒకసారి చూడండి, ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. Best colour combination and rich pallu, blouse ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఇందులో కలర్స్ చూపించేస్తాను చూడండి. ఎన్నిసార్లు చూపించినా కూడా బోర్ కొట్టనటువంటి వెరైటీ అండి. అంటే ఈ చీరల్లో అయితే అన్ని డిజైన్స్ వస్తున్నాయి, అన్ని కాంబినేషన్స్ కూడా తెప్పిస్తూ ఉన్నారు. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కదా, మనకి ఇక్కడ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ తెప్పించారు. ఇది చూడండి, ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూసినా రెప్లికాస్ చాలా వస్తున్నాయి కదా. రెప్లికాస్ గురించి అస్సలు పట్టించుకోవద్దు, ప్రీమియం క్వాలిటీ చీరలనే తీసేసుకోండి. ఎందుకంటే అవి లుక్ బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. అయితే ఈ చీరల్ని మనకి ఇప్పుడు 1995 రూపీస్లో ఇస్తున్నారండి. 1995 రూపీస్. ఈ కలర్ చూడండి బాగుంది, డార్క్ గ్రే కలర్ వచ్చింది. దీనికి ఒకసారి కాంబినేషన్ చూపిస్తాను చూడండి. ఇది కాంబినేషన్ ఎంత బాగుందో, అంటే కొంచెం కొత్తగా డిఫరెంట్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రే విత్ పింక్ అన్నమాట. ఇలా ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉందండి. 1995 రూపీస్లో అయితే తీసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, కొంత కలెక్షన్ నేను అయితే ఈరోజు చూపించానండి. ఇంకా మనకి వెడ్డింగ్ కలెక్షన్ కావాలన్నా, ప్యూర్ బనారస్లో వెరైటీస్ కావాలన్నా, వెంకటగిరి కావాలన్నా, గద్వాల్ కావాలన్నా కూడా మీకు మార్కెట్ అంతా తిరిగి చూడండి, బెస్ట్ ఆప్షన్స్ ఇక్కడ ముద్రా డిజైనర్ స్టూడియోలో అయితే ఉంటాయి. సో ఒక్కసారి రావడానికి ట్రై చేసేసేయండి. అండ్ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.